పతంగాహ అర్థమేనండి. అంటే కీటకములు గాని, ఇప్పుడు మనం దీపం వెలిగిస్తున్నాం, చుట్టూ కీటకాలున్నాయి, పురుగులున్నాయి, ఆ పురుగులన్నీ దీపంలో పడి కూడా చచ్చిపోతాయి. కీటాహ పతంగాహ పక్షులున్నాయి, మశకాహ దోమలున్నాయి, వృక్షాహ వృక్షాలున్నాయి, అట్లాగే మొక్కలున్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. జలే స్థలే ఏ నివసంతి దేవాహ. జలే జలములో ఉండేటువంటి జలచరాలు, చేపలు గాని, స్థలే భూమి మీద ఉండేటువంటి జంతువులు గాని, మనుషులు గాని, వీళ్ళెవ్వరైనా సరే ఏ నివసంతి జీవాహ, ఏ జీవాహ నివసంతి, ఏ జీవులైతే నివసిస్తూ నివసిస్తూ ఉండారో వీళ్ళు దృష్ట్వా ప్రదీపం, ఈ దీపాన్ని చూచిన తరువాత ఈ దీప జ్వాలలో ఆవాహన చేయబడినటువంటి దామోదరమూర్తిని గాని ఉమాసహిత త్రయంబకేశ్వర స్వామిని గాని దర్శించిన తరువాత దృష్ట్వా ప్రదీపం నచ జన్మభాగినః, జన్మభాగినః న, అటువంటి వాళ్ళు మళ్ళీ ఈ ప్రపంచంలో తిరిగి పుట్టరు. అంటే జన్మరాహిత్యాన్ని పొందుతారు, మోక్షాన్ని పొందుతారు అని అర్థం. కనుక ఈ విధంగా దీపాన్ని దర్శించి ఎవరైతే దీపదర్శన సమయంలో ఈ శ్లోకాన్ని చదువుతారో అటువంటి వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. కేవలం మానవులే కాదు, కీటకాలు, పశువులు, పక్షులు, వృక్షాలు ఇవన్నీ కూడా తరించిపోతాయి అని శాస్త్రం. కార్తీక దీపోత్సవ సందర్భంలో ఇది ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి శ్లోకం. మనం దీపం వెలిగించినప్పుడు ఇది చెప్పాలి. చెప్పామో లేదో నాకు తెలియదు కానీ నాయన మళ్ళీ ఒక్కసారి నేను రిపీట్ చేస్తాను, మీరు చెప్పండి, ఆ పుణ్యమంతా మీకు దక్కుతుంది. కీటాహ పతంగాహ మశకాహ వృక్షాహ స్థలే జలే ఏ నివసంతి జీవాహ దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి నిత్యం స్వపచాహి విప్రాహ. నిత్యం భవంతి స్వపచాహి విప్రాహ. ఎవరైతే అజ్ఞానంతో ఉండారో ఈ ప్రపంచంలో వాళ్ళందరూ కూడాను జ్ఞానాన్ని పొందుతారు అని చెప్పింది శ్లోకం. కాబట్టి సకల జీవరాశులు తరించిపోవడమే కాకుండా, అంటే ఆ దీపాన్ని వెలిగించి ఆ దీప జ్వాలలో భగవంతుణ్ణి దర్శించడం ఇప్పుడు నేను చెప్పినట్టుగా, ఒకవేళ లేకపోయినా దీపం వెలిగించినప్పుడు ఆ దీప కాంతి ఎవరి మీద అయితే పడుతుందో వాళ్ళు కూడా తరించిపోతారని అర్థం. ఎందుకంటే మనం చూస్తాము కానీ అక్కడ కీటకాలున్నాయి, పురుగులున్నాయి, అవన్నీ కూడా ఎక్కడ చూస్తాయి, వాటికి ఏం తెలుస్తుంది? కానీ ఆ జ్యోతి ప్రజ్వలన చేసిన తరువాత ఆ కాంతి గనక పడితే వాటి మీద అవి తరించిపోతాయని శాస్త్రం చెప్తూ ఉంది గనక ఆత్మబంధువులరా, ఇది కార్తీక దీపోత్సవం. భగవంతునితో ఉండేటువంటి నిత్య సంబంధాన్ని మనం గుర్తించుకోవడం, ఇక్కడ ఉండేటువంటి అనిత్య సంబంధాలకి మనం స్వస్తి పలకడం, కార్తీక దీపోత్సవాన్ని వెలిగించడం, అందులో భగవన్మూర్తిని దర్శించడం, ఈ జన్మ పరంపరలు, జన్మ దుఃఖం, జయా దుఃఖం, ఎప్పటికీ ఈ దుఃఖాల్ని అనుభవించడం కాకుండా నిరంతరం కూడాను భగవంతుని యొక్క సేవలో తరించిపోయేలాగా మనం ఇక మీదట ఇక్కడ వెలిగించుకున్నాము గనక దీనిని ఆరకుండా చూడాలని, మళ్ళీ ఈసారి ఎప్పుడు వస్తుందా కార్తీక దీపోత్సవాన్ని ఎదురు చూడడం కాకుండా రేపు కార్తీక దీపోత్సవానికి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు అందరి ముఖాలు వెలుగుతూ ఉండాలి, దీపజ్వాలల్లాగా ఉండాలి, జ్ఞాన జ్యోతితో అందరూ వెలుగుతూ ఉండాలి. ఇటువంటి శక్తిని మీకు నాకు అందరికీ పరమేశ్వరుడు ప్రసాదించాలని.